యూట్యూబ్ ఛానల్ వ్యూయర్స్ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. నిజానికి ఈరోజు శ్రీహాసిని అమ్మవారి నాలుగో పుట్టినరోజు, అంటే అమ్మవారు మన ఇంటికి వచ్చి మూడు సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న సందర్భంగా తిథుల ప్రకారం చేయలేదు, నిజానికి డేట్స్ ప్రకారం ఈరోజు వచ్చింది. సరదాగా నేను అమ్మకి సెలబ్రేట్ చేసి ముత్తైదువులంతా పాల్గొని సరదాగా ఈరోజు నేను గడిపిన ఆ అమూల్యమైన క్షణాలు మీకు చూపించాలన్న ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా నేను మీ ముందుకు రావటం జరిగిందండి. నిజానికి అమ్మని పూజించే వాళ్ళకి వాళ్ళ కష్టాలు వచ్చేస్తాయి అంటారు. ఆ కష్టాలని మనం అడాప్ట్ చేసుకోకుండా అది జీవితం, అది రన్ అవుతూ ఉంటుంది. అది మనం ఎలా ఉన్నా కూడా అది రాసున్నది రాసినట్టే జరుగుతూ ఉంటది. మనం మన మనలో ఉన్న భగవత్ తత్వాన్ని మేల్కొల్పుకున్నట్లయితే నిజంగా ఎక్కువ కష్టాలు ఉండాల్సినవి అయినా కూడా తగ్గి మనకి అమ్మవారు తోడుతో ఈ జీవన ప్రయాణం సజావుగా సాగిపోతుందని నేను గట్టిగా నమ్ముతా ఉంటాను. అది మీకు అందరికీ చూపించాలన్న ఉద్దేశంతోనేమో అమ్మవారు యూట్యూబ్ ఛానల్ ద్వారా నన్ను మీ ముందుకు తీసుకొచ్చారనుకుంటున్నాను. ఒక్కొక్కసారి నాకు అవసరం లేదు, నేను సాధనలో ఉండిపోతూ అమ్మ నామస్మరణతో బ్రతికేద్దామని అనిపిస్తున్నా ఒక్కొక్కసారి నాకు తెలియకుండానే ఇంకా ఏవో చెప్పాలి అమ్మ భక్తులకి, నేను ఉండగానే తెలియచేసినట్లయితే మరికొంతమంది ఇప్పుడు కమింగ్ జనరేషన్స్ అన్ని చాలా ఇంట్రెస్ట్గా భక్తి మీద ఎంతో చాలా ఇంట్రెస్ట్గా ఉంటున్నారు. వాళ్ళందరికీ ఏమైనా నా భక్తి మార్గం కూడా ఒక మార్గదర్శకం కాగలుగుతుందన్న ఉద్దేశంతో ఆ ఈరోజు అమ్మవారి వెలుగు చూడడానికి అయితే సరిపోలేదు. నేను యాక్చువల్గా రెండు పార్ట్స్ కింద రిలీజ్ చేస్తానండి. మా రెడ్డి గారు తీశారు, చాలా రోజులు అయిపోయింది, చాలా బాగుంటుంది ఈ వీడియో అని అనుకుంటున్నాను నేను. నేను తీసినవన్నీ నేను ఒక కలర్ చూపిస్తా ఉంటే వీడియోస్లో ఇంకో కలర్ వస్తున్నాయి, కానీ ఇది ఖచ్చితంగా మీకు కరెక్ట్ కలర్స్ వచ్చేస్తాయి. అమ్మ వైభవం చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు ఈరోజు.
నెక్స్ట్ అమ్మ ఈరోజు మీకు ఎలా కనిపిస్తున్నారు, అలా మీరు చూస్తున్న అమ్మ అది నా హృదయం అండి. నా మనసు అక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది అమ్మ స్వరూపంలో. సో అమ్మని అలా గుండె నిండా నింపేసుకుని అమ్మ నామస్మరణతో బ్రతుకుతూ ఈ జీవితాన్ని సార్థకతం చేసుకుని, ఒకవేళ ఈ జీవితం మనకి సరిపోకపోయినా మళ్ళీ జీవితాలు మళ్ళీ జన్మనెత్తాల్సి వచ్చినా కూడా అమ్మ తన కనుసన్నల్లో మనకి లైఫ్నిస్తారు అని నమ్ముతూ ప్రతి నిమిషం జీవితాన్ని వేస్ట్ చేసుకోకుండా బ్రతకండి. ఒకటే మెసేజ్. ఇవన్నీ తిన్నాం, పడుకున్నాం, నిద్రపోయాం, లేచాం, ఏవి ఉండవండి. ఏం కట్టుకున్నాం, ఏం బొజులు వేసుకున్నాం, ఇది కూడా ఉండదు, మట్టిలో కలిసిపోతుంది. కేవలం మనం అమ్మతో గడిపిన రెండు నిమిషాలు ప్రతిరోజు మనం కనీసం పది నిమిషాలన్నా అమ్మతో బ్రతికితే అదే మనకు కూడా వస్తుందని గట్టిగా నమ్మండి అని మాత్రం నేను ఆ ఒక చిన్న నా మనసు కనిపించిన భావనలు మీతో పంచుకుంటున్నానండి.
బ్రహ్మాండమండల చంపకాశోక పున్నాక సౌగంధి కలసత్కజ గురువింద్రమనస్తేని కనకోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజ నాసాభరణ భాసుర కదమ్మ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంకి కలేభూత తపనోడపమండల పద్మరాగ సదాదర్శ విరబాల కర్పూర వీడి కామోద సవాగస్య దిగంతర నిజసల్లామ మాధుర్య విదర్భ చదర్చపే మందస్మిత ప్రభావోరమజ్జత్కామే సమానస అనాకృత సాధుశ్రయ వరత్నమణి ప్రతిమనస్తని నాభ్యాలవాల రోమాలి లతా ఫలకుజత్వయి లక్ష్యనోబల తాభారస్యా చుప్రగోప లక్ష్యతస్పరతో నామయంగిక కారుణ్య సదా నామఘోషిత శక్తిసేనాసమన్విత సంవత్సరే సమారూఢ సింధుర ప్రసేవిత స్వారూఢాధిష్ఠిత స్వకోటి కోటి విరావృత చక్రరాజ ప్రధారూఢ సర్వాయుధవనిష్కృత గేయ చక్రధారూఢ మంత్రణీ విరసేవిత గిరిచక్రధారూఢ నందనాథా పురస్కృత ద్వారానిరాకుల నిర్గుణా నిష్కలా శాంతా నిష్కామా నిరుపప్లవా నిత్యముక్తా నిర్వికారా నిష్ప్రపంచ నిరాశ్రయ శక్తిసేనాసమన్విత సంవత్సరే సమారూఢ సింధుర ప్రసేవిత స్వారూఢాధిష్ఠిత స్వకోటి కోటి విరావృత చక్రరాజ ప్రధారూఢ సర్వాయుధవనిష్కృత గేయ చక్రధారూఢ మంత్రణీ విరసేవిత గిరిచక్రధారూఢ నందనాథా పురస్కృత. ఓం పశ్యంతి యై నమః. ఓం భక్త సౌభాగ్యదాయిన్యై నమః. ఓం ప్రేమస్వరూపాయై నమః. ఓం మోక్షప్రదాతాయై నమః.
లక్ష్మి ప్రియురాలివై హరికి వెరసితివమ్మ జయలక్ష్మి వరలక్ష్మి సంగ్రామ వీరలక్ష్మి. పాలజల నిధిలో పసనై మీగడ వేదిని చింత నాకు నీవే శ్రీ రఘురామ అంతయు నీవే హరి పుండరీకాక్ష. కులమును నీవే గోవిందుడా, నా కలిమియు నీవే కరుణానిధి. కులమును నీవే గోవిందుడా, నా కలిమియు నీవే కరుణానిధి. తలపును నీవే ధరణీధరా, తలపును నీవే ధరణీధరా, నా నెలవును నీవే నీరజనాభ, అంతయు నీవే హరి పుండరీకాక్ష. చెంత నాకు నీవే శ్రీ రఘురామ, అంతయు నీవే హరి పుండరీకాక్ష. తనువును నీవే దామోదరా, నా మనికియు నీవే మధుసూదన. తనువును నీవే దామోదరా, నా మనికియు నీవే మధుసూదన. వినికియు నీవే విఠలుడా, వినికియు నీవే విఠలుడా, నా వెనక ముందు నీవే విష్ణుదేవుడా, అంతయు నీవే హరి పుండరీకాక్ష. చెంత నాకు నీవే శ్రీ రఘురామ, అంతయు నీవే హరి పుండరీకాక్ష. పుట్టుగు నీవే పురుషోత్తమా, కొన నట నడుమ నీవే నారాయణ. పుట్టుగు నీవే పురుషోత్తమా, కొన నట నడుమ నీవే నారాయణ. ఇట్టే శ్రీ వెంకటేశ్వరుడా, ఇట్టే శ్రీ వెంకటేశ్వరుడా, నాకు నెట్టన గతి ఇంకా నీవే నీవే అంతయు నీవే హరి పుండరీకాక్ష. చెంత నాకు నీవే శ్రీ రఘురామ. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ. కూడున్నది పతి చూడి కొడుతనాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కొడుతనాంచారి. శోభానే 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 శోభానే. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు.
శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు. సోమునితో బొట్టువట సొంపు కళలకే మరుదు, సోమునితో బొట్టువట సొంపు కళలకే మరుదు. కోమలాంగి ఈ చూడి కుడుతనాంచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాంచారి శోభానే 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 శోభానే. కలశాబ్ది కూతురట గంభీరాలకే మరుదు, తలపలోక మాతయట దయమరియే మరుదు. కలశాబ్ది కూతురట గంభీరాలకే మరుదు, తలపలోక మాతయట దయమరియే మరుదు. జలజ నివాసినియట చల్లదనమే మరుదు, జలజ నివాసినియట చల్లదనమే మరుదు. కొలది మీరా ఈ చూడి కుడుతనాంచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాంచారి శోభానే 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 శోభానే. అమరవందితయట అటే మహిమయే మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. అనరవందితయట అటే మహిమయే మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెండ్లాడే, తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెండ్లాడే. కొమెర వయసు ఈ చూడి కుడుతనాంచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాంచారి శోభానే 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 శోభానే.
నిజానికండి నేను ఆ ఏం చేసుకుంటావో ఎలా చేసుకుంటావో నీ ఇష్టం అమ్మా అని చెప్పేసి వదిలేశాను. నేను కట్టుకున్న చీర కూడా నాకు అసలు ఇది వేసుకోవాలన్న ఆలోచన లేదు. అమ్మకి మాత్రం ఒక్కరికి తీశాను. ఈ మొత్తం అందరివి కూడా చూడండి. అసలు మా ఇంట్లో బాలమ్మని మీరు ఎప్పుడు చూడలేదు కదా, బాల స్వరూపం కనిపిస్తున్నారా అండి? అమ్మ కనిపిస్తున్నారా? ఇది నా బాలమ్మ అండి. ఈ రూపంతో మొదలయ్యి ఈ రోజు సిరిహాసినిగా రూపుదాల్చిన మా అమ్మవారి చాలా వరకు కొంత కొన్ని రూపాలు మీకు ఖాళీ అన్ని కనువిందు చేస్తున్నాయి అని భావిస్తూ ఖచ్చితంగా ఈ వీడియోలో చూసిన అందరికీ, అమ్మవారి భక్తులందరికీ, ఆ ముఖ్యంగా నన్ను అభిమానిస్తూ ఇంత ఎంకరేజ్ చేస్తూ అమ్మ మా నా వీడియోస్ కోసం ఎదురు చూస్తున్నానని చెప్తున్న వీరందరికీ నా సిరిహాసిని అమ్మవారి సిరిహాసిని స్వరూప లలితా పరాదేవత యొక్క ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి.